ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా స్థానిక 13వ వార్డు బంగారుపేట 4వ లైన్ వివిధ రకాల పింఛన్ల పంపిణీ చేసిన రాష్ట్ర పరిశ్రమలు, వాణిజ్యం, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి శ్రీ టీజీ భరత్ గారు.
గవర్నమెంట్ ముద్ర ఇది.
బ్రదర్, ఎక్స్క్యూజ్ మీ బ్రదర్, కొంచెం వెనక్కి రండి.
కొంచెం వెనక్కి, కొంచెం వెనక్కి.
సార్, ఒక్క నిమిషం సార్.
సార్, కొంచెం.
Just minute, just minute sir, ఒక్క నిమిషం బ్రదర్. సార్, సార్, ఒక్క నిమిషం సార్.
మన booth incharge Shekhar sir, sir, sir.
మన గవర్నమెంట్ వస్తేనే చేసింది. ఎన్ని కష్టాలు ఉన్నాయి అది గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు గారు మాట ఇచ్చినారు, ఇవ్వలే. నెల వస్తాను కదా.
వస్తుంది.
రైట్ అమ్మా, రైట్. ఏమో నెల నెల వస్తాం కదా, ఫస్ట్కి వస్తుంది చూడు. ఏమన్నా హాలిడే ఉంటే ముందు రోజు ఇస్తున్నారు. ఎవరేం సతాయిస్తాలే కదా పెన్షన్ ఇచ్చేటప్పుడు.
మళ్ళీ బయోమెట్రిక్ వేసుకోవాలి.
మనం నేర్చుకుంటే వాట్సాప్ గవర్నెన్స్లో ఏమేమి ఉన్నాయి, ఎట్లా ఈజీగా ఎవరిని అడిగే పనిలే. 150 సర్వీసెస్ ఆల్రెడీ అప్లోడెడ్, ఎవరికి ఐడియా కూడా లేదు. తెలుసుకోవాలి మీరు. అందరికి చెప్తా, వీడియో పెట్టమంటాను, కొంచెం నేర్చుకోండి. నెల నెల వస్తాను. No problems.